మరి ఆ ఖర్చులన్నీ ఏమైపోయినాయండి? అది పోగా ప్రత్యేకంగా ఒక అడ్వైజర్ గారికి ఎటువంటి సెక్యూరిటీ ఉందో మీ అందరికీ తెలుసు. ఆ సెక్యూరిటీ వివరాలు చెప్తే సబబు కాదు, ఎందుకంటే సెక్యూరిటీ విషయం కాబట్టి. కానీ ఆ అడ్వైజర్ గారికి అదనపు సెక్యూరిటీ ఎందుకు ఇస్తున్నారండి మీరు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి? మరి వాటి ఖర్చుల గురించి మాట్లాడరు ఎందుకు? అదే అడ్వైజర్ గారు తాడేపల్లిలో ఈ రోజున ఆయన అఫీషియల్ ఆఫీస్ గురించి మీ అందరు ఇల్లుంటారు, అనేక సందర్భాల్లో చూసుంటారు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి దానికి నిధులు? స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి. యువతకు ఖర్చు పెట్టాల్సిన నిధులు ఆ అడ్వైజర్ గారి ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం ఖర్చు పెడుతున్నారు ప్రతి నెల. మరి అది ఏ జీవోలో వచ్చింది? అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దాన్ని? ఇది బరి తెగింపు. ఇద్దరు అడ్వైజర్లు ఎవరైతే ముఖ్యమంత్రి గారికి సన్నిహితులో వాళ్ళ విషయంలోనే ఇట్లా ప్రస్తావిస్తే, మీరు ఇప్పటి వరకు సుమారు 20 మందిని క్యాబినెట్ హోదాతో మీరు అపాయింట్ చేశారు. వాళ్ళకి ఏ కేటగిరీ కింద మీరు వాళ్ళకి ఈ అడ్వైజరీ రోల్ ఇచ్చారు? ఎటువంటి నిధులు వాళ్ళకి కేటాయించారు? నేను మొన్న కూడా ఏమన్నా చాలా స్పష్టంగా, నేను ఎవరిపైన నేను వ్యక్తిగతంగా అనలేదు. నేను ఏమన్నానంటే ఈ అడ్వైజర్స్ గురించి హైకోర్టు, గౌరవ హైకోర్టు గారికే ఇన్ని అనుమానాలు వచ్చి ఇది చేసేది రాంగ్ మీరు అని అంటే కొత్త పాలసీ తీసుకొస్తున్నారు మీరు. ఎక్కడుందా కొత్త పాలసీ? వీళ్ళకి ప్రోటోకాల్ ఖర్చులంట. అడ్వైజర్కి ప్రోటోకాల్ ఖర్చులు ఏంటండి? ఒక క్యాబినెట్ మంత్రికి ఆయన ప్రయాణం చేసినప్పుడు, అధికారికంగా పర్యటనలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రోటోకాల్ ఉంటుంది. వీళ్ళకి ప్రోటోకాల్ ఏంటి? అకామిడేషన్ ఇస్తారు, ట్రావెల్ బిల్స్ ఇస్తారు, ఎయిర్పోర్ట్కి వస్తారు, రిసీవ్ చేసుకుంటారు మంత్రి గారికి. అడ్వైజర్స్కి ఏంటిది అసలు? వీళ్ళు ఈ 55 నెలల్లో మేము అడిగిన ప్రశ్నలు, మా డిమాండ్స్, దాని గురించి ఎక్కడ ప్రస్తావించలేదు కదా. ఈ 55 నెలల్లో మీరు ఎంతమంది అడ్వైజర్స్ని అపాయింట్ చేశారు? మీరు పెట్టండి, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇవ్వండి జియోలు. ఇప్పుడు నేను ఈ రోజున ప్రవేశపెట్టిన 2 జియోలు మీ అందరూ కూడా కాపీస్ ఇస్తా. ఇంకా ఉంది సమాచారం, సమాచారం లేదని కాదు. నేను మాట్లాడేది ప్రతిదీ స్పష్టంగా మాట్లాడతాను, వివరాలతో మాట్లాడతాను. ఎందుకు ఈ విధంగా మీరు దాచిపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి విచ్చలవిడిగా ఇట్లా బరి తెగించి మీరు ఖర్చు పెట్టేసి ప్రతిపక్షాలపైన మీరు బురదల్లాలని ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
ఈ అడ్వైజర్స్ రోల్ ఏంటి? ఏం అడ్వైస్ ఇచ్చారు మీకు అసలు? అసలు పనితీరు అద్భుతం అంట, ఆయనకి ఇచ్చే జీతభత్యాలు సరిపోవంట, అందుకని ప్రత్యేకంగా ఆయనకి నెలకు 2 లక్షల రూపాయలు ఇస్తున్నాం రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి అని మీరు జియో ఇచ్చుకుంటే మీరు సొంతంగా ఇంకా ఏం అడ్మినిస్ట్రేషన్ ఇది? ఎట్లా మీరు పరిపాలన అందిస్తారు? సామాన్యుడికి ఎట్లా మీరు న్యాయం చేయగలుగుతారు? మీరు ఖచ్చితంగా వీళ్ళని అపాయింట్ చేసినప్పుడు వీరు ఏ శాఖకి వీళ్ళు ఉపయోగపడ్డారు?